అష్టమూర్తిరజాజేత్రీ లోకయాత్రా విధాయిని ఏకాకినీ భూమరూపా నిర్ద్వైదాద్వైతవర్జితా.
అష్టమూర్తి అష్టకములన్నింటికీ స్వరూపముగా ఉండేది. పరమేశ్వరాష్టమూర్తులు భవుడు, సర్వుడు, ఈశానుడు, పశుపతి, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, మహాదేవుడు. శక్తి యొక్క 8 రూపాలు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ మరియు మహాలక్ష్మి. ఆత్మ యొక్క 8 రూపాలు జీవాత్మ, పరమాత్మ, అంతరాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానాత్మ, మహాత్మ, భూతాత్మ. పరబ్రహ్మ యొక్క 8 ప్రకృతులు భూమి, తపస్, అగ్ని, వాయువు, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం. పరమేశ్వరాష్టమూర్తులు పరబ్రహ్మం యొక్క అష్టప్రకృతులు, అష్టలక్ష్ములు మొదలైన అష్టకములన్నింటికీ స్వరూపముగా ఉండేది అమ్మవారే. అందుకే అమ్మవారు అష్టమూర్తి. అజాజైత్రి. ఈ నామాన్ని అజ జైత్రి అని విడదీసి 2 నామాలుగా కొందరు చదువుతారు. కానీ అప్పుడు మొత్తం నామాలు 1001 అవుతాయి. సహస్రం అంటే 1000 లేదా అనంతమని అర్థం. కనుక అజాజైత్రి అని కలిపి చదవడం సాంప్రదాయం. విడివిడిగా చదవాలి అనుకుంటే అజ జైత్రి అనే నామాలకి అర్థం అజ అనగా పుట్టుక లేనిది అని, జైత్రి అనగా సర్వమును జయించినది అని. అజాజైత్రి అని కలిపి చదివితే అజ అనగా అవిద్య లేదా మాయా లేదా మూలజడ ప్రకృతి, జైత్రి అనగా జయించినది. వెలుగు ఉన్న చోట చీకటికి చోటు లేనట్లు జ్ఞానమున్న చోట అజ్ఞానమునకు చోటు ఉండదు. అమ్మవారే జ్ఞానము యొక్క స్వరూపం. అందుకే ఆమె అజాజైత్రి. లోకయాత్రా విదాయిని, లోకములను నియమించునది. లోకయాత్ర అంటే లోక వ్యవహారం. పుట్టడం, పెరగడం, క్షీణించడం అనే లక్షణాలు సృష్టిలోని ప్రతిదానికి ఉంటాయి. మనిషికి, వస్తువులకి, కాలానికి కూడా. 4 యుగాలు పూర్తయిన తర్వాత ప్రళయం సంభవించి పునఃసృష్టి ప్రారంభమవుతుంది. అలాగే మనిషి కూడా పుట్టి పెరిగి మరణించి తిరిగి కర్మలను అనుసరించి జన్మించడం జరుగుతుంది. ఇలా విభిన్నమైన ప్రకృతులు గల ప్రతీదీ ఒక చక్రంలా ఉత్పత్తి, అభివృద్ధి, నాశనం జరుగుతూనే ఉంటాయి. అదే లోకయాత్ర.
ఈ లోకయాత్రను నిర్వహించేది, నియంత్రించేది అమ్మవారు కనుక అమ్మవారికి లోకయాత్రా విదాయిని అనే నామం వచ్చింది. ఏకాకిని, ఏకస్వరూపిణి. ఈ విశ్వంలోని అన్ని జీవులు పూర్తిగా ఒక్కటిగా ఉన్న బ్రహ్మము యొక్క ప్రతిబింబాలు తప్ప మరొకటి కాదు. బ్రహ్మము పూర్తిగా ఒంటరిగా ఉందనే వాస్తవం అన్ని ఉపనిషత్తులలో చర్చింపబడింది. భౌతిక విశ్వంలోని సమస్తము పదార్థమయమే. పదార్థం అంటే ప్రకృతే. ఆ ప్రకృతి అమ్మవారి స్వరూపమే. ఆ ప్రకృతి అమ్మవారిలో లీనమైనప్పుడు ప్రళయసాక్షిగా ఉండే ఒక్క అమ్మవారే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఏకాకిని, ఆమె తప్ప మరొకటి లేనిది. భూమా రూప. భూమా అంటే బ్రహ్మము. ఆమె బ్రహ్మము రూపంలో ఉంటుంది. భూమము అనేది ఒక స్థితిని సూచించే సంకేత పదం. ఏ తురియావస్థలో రెండవది చూడబడదో, వినబడదో, తలంపబడదో అట్టి తురియావస్థను భూమావస్థ అనే ఒక ప్రత్యేకమైన పేరుతో సంకేతిస్తారు. గత నామంలో చెప్పిన ఏకాకిని నామాన్ని ఈ ప్రస్తుత నామం మరింత నిర్ధారిస్తుంది. అమ్మవారు నిత్యము ఈ స్థితిలోనే ఉంటుంది కాబట్టి భూమారూప. మనలో ఇంద్రియాలు మనస్సులోకి, ఆ మనస్సు బుద్ధిలోకి, ఆ బుద్ధి ఏకోన్ముఖమై ఆత్మయందు లీనమై ఉండే స్థితిని కూడా మన పరిధిలో భూమాస్థితి అంటారు. నిర్ద్వైత, అద్వైతము కలిగినది, రెండవది అనునది లేకుండుట. ద్వైతము అంటే రెండు, అంటే ద్వంద్వము. ప్రపంచం చూడడానికి ద్వైత లక్షణ తత్వమేమో అనిపిస్తుంది. బ్రహ్మము వేరు, జగత్తు వేరు అనిపిస్తుంది. కానీ ఈ రెండింటికి అభేదమనే విషయం శాస్త్రజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది, ఆత్మజ్ఞానం ద్వారా అయినా తెలుస్తుంది. రెండవదంటూ లేని అమ్మవారి తత్వాన్ని సూచించే నామమే నిర్ద్వైత. ఈ నామం ఏకాకిని, భూమారూప అన్న ముందు నామాల అర్థాలను మరింత నిర్ధారిస్తుంది. ఈ నామం ఆమె ద్వంద్వత్వము లేని బ్రహ్మము అని చెబుతుంది. సనాతన ధర్మంలో మూడు రకాల వేద పాఠశాలలు ఉన్నాయి. మొదటిది ద్వైతము, రెండోది అద్వైతము, మూడవది విశిష్టాద్వైతము. ద్వైతం అంటే జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అని చెప్పే సిద్ధాంతం. అద్వైతం అంటే ఉన్నది ఒక్కటే, రెండు లేదు అని చెప్పే సిద్ధాంతం. విశిష్టాద్వైతం అంటే ఒక స్థాయి వరకు జీవాత్మ ఉనికి స్వతంత్రంగా ఉన్నప్పటికీ భక్తిలో పరాకాష్ఠకు చేరుకుంటే జీవాత్మకు పరమాత్మతో అభిన్నత వస్తుంది అని చెప్పే సిద్ధాంతం.
ద్వైతవర్జిత, ద్వైతభావము లేనిది. ద్వైత తత్వశాస్త్రం బ్రహ్మము మరియు ఆత్మను వేరువేరుగా పరిగణిస్తుంది. ఈ నామం మునుపటి నామం యొక్క పొడిగింపు మరియు ఆమె బ్రహ్మస్థితిని నిర్ధారిస్తుంది. అన్ని జీవులు ఆమె ప్రతిబింబాలు మాత్రమే కాబట్టి బ్రహ్మము ద్వైతము లేనిది. ఈ తత్వాన్ని నిర్ధారించే ఏకాకిని, భూమారూప, నిర్ద్వైత నామాల్లాంటిదే ఈ ప్రస్తుత నామం ద్వైతవర్జిత కూడా. ద్వైత భావముల నుండి విడవబడినది అని ఈ నామానికి అర్థం.
అష్టమూర్తిరజాజేత్రీ లోకయాత్రా విధాయినీ ఏకాకినీ భూమరూపా నిర్ద్వైదాద్వైతవర్జితా. అన్నదా వసుదా వృద్ధా బ్రహ్మాత్మైక్యస్వరూపిణీ బృహతీ బ్రాహ్మణీ బ్రాహ్మీ బ్రహ్మానందా బలిప్రియా.
అన్నద సర్వజీవులకు ఆహారమిచ్చునది. అన్నం అంటే మనచేత తినబడేది. తగినంత మాత్రాన్నే తింటూ ఉంటే శరీరానికి అది శక్తిగా మారుతుంది. వయస్సు మళ్ళినా మితిమీరి తిన్నా అదే శరీరానికి అనారోగ్యకారకం అవుతుంది. ప్రాణం నిలవాలంటే కావలసినవి అన్నం, నీరు, గాలి. ఈ మూడు అన్నం క్రిందకే వస్తాయి. ఆహారం, గాలి, నీరు సకల ప్రాణులకు సమకూర్చున్నది అని ఈ నామానికి అర్థం. వసుధ సంపదలనిచ్చునది. జీవులకు అన్నంతో పాటు కనీస అవసరాలు కూడా ఉంటాయి. ఈ అవసరాలు బ్రతకడానికి కావలసినవి. ఇవి శరీరానికి, ఆత్మకి సంబంధించినవి. అమ్మవారు అవసరాలను తీరుస్తుంది, కానీ కోర్కెలను కాదు. కోర్కెలు మనసుకు సంబంధించినవి. శరీరానికి కావలసినవి అంటే ఉండడానికి ఇల్లు, వస్త్రాలు మొదలైనవి. జీవుల ఉన్నతికి అవసరమైన పరమాత్మ జ్ఞానం, ఇది ఆత్మకు అవసరం. గత జన్మ పుణ్యఫలాన్ని అనుసరించి ఈ జన్మలో మన అవసరాలను తీర్చు అమ్మవారు వసుధ. వసు అంటే భూమి నుండి వెలికి తీయబడ్డ విలువైన లోహాలు, రాళ్ళు మొదలైనవి. వసు అనే పదానికి శ్రేష్ఠుడు, మంచివాడు మరియు దానవుడు అనే అర్థాలు కూడా ఉన్నాయి. విష్ణు పురాణం ప్రకారం ఇంద్రుడు అధిపతిగా 8 రకాల వేద దేవతలు ఉన్నారు. వారే అష్టవసువులు. ఆపుడు, ధ్రువుడు, సోముడు, దరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు.
వృద్ధ ప్రాచీనమైనది. వృద్ధ అంటే పెద్దవారు అని అర్థం. పెద్దవారు అంటే వయసు ఆధారంగానే కాదు, జ్ఞాన సంపద కలవారు కూడా, గౌరవించతగినవారు అని అర్థం. పరమేశ్వరుడు ఏనాటివాడో పరాశక్తి కూడా ఆనాటిదే. అమ్మవారు జ్ఞానస్వరూపిణి. ఆమె అందరికన్నా పెద్ద ముత్తైదవ. ఆమె గౌరీదేవి కనుక ఆమె వృద్ధ. బ్రహ్మాత్మైక స్వరూపిణి, ఆత్మ పరమాత్మల ఐక్య స్వరూపిణి. ఆధ్యాత్మిక ప్రయాణంలో చివరి గమ్యం అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ నాలుగు మహావాక్యాలకు మూలార్థం ఆత్మకు పరమాత్మకు అభేదం అని గ్రహించడం. బ్రహ్మాత్మైక స్వరూపిణి అనే నామం బ్రహ్మం, ఆత్మాన్, ఐక్య, స్వ రూపిణి అని విడదీస్తే బ్రహ్మం అనగా పరమాత్మ, ఆత్మ పరమాత్మల ఐక్యమైన స్వరూపము గలది, భక్తి యొక్క పరాకాష్ఠ రూపముగా గలది అని ఒక అర్థమైతే, ఆత్మ పరమాత్మనందు లీనమైనప్పుడు కలిగే నిత్యానంద స్వరూపిణి అని మరో అర్థం. యోగానంద అనే 656వ నామం యోగము వలన పొందు ఆనంద స్వరూపిణి అనగా యోగా సాధనలో పరిణితి చెందినప్పుడు ఆత్మ పరమాత్మలో లీనమైతే కలిగే ఆనంద స్వరూపిణి అని మరో అర్థం. అమ్మవారు బ్రహ్మాండ జ్ఞానాన్ని పిండాండ జ్ఞానాన్ని ఐక్యం చేసే లేదా సమన్వయం చేసే శ్రీ విద్యా స్వరూపురాలు అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చును. బృహతి అన్నింటికన్నా పెద్దది లేదా విచ్చుకొనున్నది. బృహత్ అనే పుల్లింగ పదానికి బృహతి స్త్రీలింగ పదం అవుతుంది. అటు బ్రహ్మాండ పరంగాను ఇటు పిండాండ పరంగాను బృంహణం అంటే విచ్చుకునే తత్వం కలది కాబట్టి అమ్మవారిని బృహతి అన్నారు. బృహతీ ఛందస్సులో పాదానికి 9 అక్షరాల చొప్పున మొత్తం మీద పద్యానికి ఉన్న 4 పాదాల్లో 4 తొమ్మిదిలు 36 అక్షరాలు ఉంటాయి. ఇది ప్రజాపతులనబడే అంకెల గురించి, అధిదేవతల గురించి తెలియజేస్తుంది. ఇంకా మండలాత్మక పరిభ్రమణానికి కావలసిన కొలతలు ఈ బృహతి ఛందస్సు వల్ల తెలుస్తాయి. మండలాత్మక పరిభ్రమణం అంటే వృత్తాకారంలో తిరగడం, గుండ్రము లేదా సున్నా ఆకారం. ఇది సృష్టి గణితము. వృత్తము పరిపూర్ణత్వాన్ని సూచిస్తుంది. పరిపూర్ణుడు, సృష్టి స్వరూపుడు అయిన పరబ్రహ్మం గురించి చెప్పే ఛందస్సు అని ఒక అర్థం. అటువంటి ఛందస్సు రూపంలో ఉన్న అమ్మవారు అని ఈ నామానికి అర్థం.
బ్రాహ్మిణి బ్రహ్మజ్ఞాన స్వరూపిణి. బ్రహ్మజ్ఞానం కలవాడు బ్రాహ్మణుడు అంటే ఈశ్వరుడు. అతని శక్తి బ్రాహ్మిణి. బ్రాహ్మణుడు అంటే మొగ్గ పువ్వులాగా విచ్చుకునే విధంగా ఏ విషయం గురించి అయినా విడమర్చి చెప్పే లక్షణం కలవాడని అర్థం. వేదోచిత కర్మానుష్ఠానబద్ధుడైన బ్రాహ్మణుని స్వరూపంలో సాంబమూర్తి ఉంటాడు. ఆ బ్రాహ్మణుని భార్యను బ్రాహ్మిణి అంటారని కూర్మ పురాణంలో చెప్పబడింది. బ్రాహ్మి బ్రాహ్మి వాక్కుదేవత మరియు ఆమెను సరస్వతి అని కూడా పిలుస్తారు. బ్రాహ్మిణిని బ్రహ్మ యొక్క స్త్రీలింగంగా చెప్తారు. బ్రాహ్మణుడు, బ్రాహ్మి ఇది భైరవుడు, భైరవి లాంటిది. ఆమె అష్టమాతలలో ఒకరు. బ్రహ్మ యొక్క సృజనాత్మక శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. బ్రహ్మానంద బ్రహ్మానంద స్వరూపిణి. ఏ ఆనందమైతే శాశ్వతమో దానిని బ్రహ్మానందము అంటారు. ఆ శాశ్వతమైన ఆనందం పొందాలంటే భక్తి యోగా ద్వారా కానీ, రాజయోగా ద్వారా కానీ, కర్మయోగా ద్వారా, మిగిలిన అనేకమైన యోగా విద్యల ద్వారా పొందవచ్చు. ఏ పద్ధతి అయినా చివరికి తెలిపేది ఆత్మ పరమాత్మ ఒకటేనని. అది తెలిసిన నాడు కలిగే ఆనందమే బ్రహ్మానందం. అట్టి ఆనంద స్వరూపమే అమ్మవారు. బలిప్రియ బలియందు ప్రీతి కలిగినది, అనగా త్యాగమునందు ప్రీతి కలిగినది. బలి అంటే అజ్ఞానాన్ని విడిచి అరిషడ్వర్గాలను జయించిన వారు, అట్టి వారియందు ప్రీతి గలది అని ఒక అర్థం. అరిషడ్వర్గాలను జయించిన వారు అంటే జితేంద్రియులు, వీరి పట్ల ప్రీతి కలది. బలి అంటే ప్రతిరోజు అన్ని జీవులకు మన భోజనంలో కొంత భాగాన్ని అర్పించడం. దీనిని భూతయజ్ఞం లేదా పంచబలులు అని కూడా అంటారు. అంటే మన ఇంట్లో 5 చోట్ల బలి విదిలిస్తూ ఉండాలంటారు. అవి: 1 రోలు పత్రము ఉండు చోటు, 2 పొయ్యి వద్ద, 3 వాకిట్లో ముగ్గు వేసే చోట, 4 తులసి కోట వద్ద, 5 చీమల పుట్ట వద్ద. పైన చెప్పిన ప్రాంతాలలో మన వలన సూక్ష్మజీవులు, కీటకాలు ప్రాణాలు కోల్పోతూ ఉండే అవకాశం ఎక్కువ. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఏర్పాటు చేశారు. సృష్టిలోని అన్ని ప్రాణులు అమ్మవారి సంతానమే కనుక ఈ విధంగా మన వలన ఇతర ప్రాణులు ఆహారం పొందడం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది.
అన్నదా వసుదా వృద్ధా బ్రహ్మాత్మైక్య స్వరూపిణీ బృహతీ బ్రాహ్మణీ బ్రాహ్మీ బ్రహ్మానందా బలిప్రియా.